జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four.
జై Varahi మాత.
Varahi Mata. Welcome to my channel.
అమ్మవారి సందేశము. నీ సమస్యల్లోంచి నువ్వు బయటపడాలి అంటే తప్పకుండా ఆ సమస్యల గురించి చర్చించే తీరాలి అని అమ్మవారైతే చాలా చక్కటి సందేశాన్ని ఒక కథ రూపంలో తీసుకొచ్చారండి.
బిడ్డ, ఒక కోరికను మనసులో అనుకొని పక్కనున్న ఏడుకొండల స్వామిని తాకు. నీ జీవితంలో గొప్ప అద్భుతము అనేది జరగబోతుంది అని ఒక చిన్న కథ రూపంలో ఒక సందేశాన్ని అమ్మవారైతే చెప్తున్నారండి.
అదేంటో ఇప్పుడు చూద్దాము. ఒక స్త్రీ ఒక స్త్రీ ఆత్మహత్య చేసుకోవడానికి ఒక ఎత్తైన కొండపైకి వెళ్ళింది.
ఇంద్రుడు ఒకరోజు ఆకాశ మార్గాన వెళ్తూ ఉంటే ఒక రైతు పొలం దున్నుతూ కనిపిస్తాడు.
అక్కడ కాలికి ఏదో తగిలింది. చూస్తే అదేదో మెరుస్తూ కనిపించింది.
ఆ ఇంద్రుడు మనసులో, ఈ రోజు వర్షం కురవాలని మబ్బులకు నేను చెప్పలేదు కదా, మరి ఎందుకు ఈ రైతు పొలం దున్నుతూ ఉన్నాడు అని సందేహం కలిగింది.
ఒక కర్ర సహాయంతో ఆ మెరిసే వస్తువును భూమిలోంచి పైకి తీసి చూస్తే అది ఒక దీపం. దానికి అంటుకున్న దుమ్మును దులుపుతుంటే అందులోంచి ఒక మెరుపు మెరుపు వచ్చి ఒక భూతం బయటకు వచ్చింది.
వెంటనే మారువేషంలో ఆ రైతు దగ్గరికి వెళ్ళి, నువ్వు ఇప్పుడు ఎందుకు పొలం దున్నుతూ ఉన్నావు అని అడుగుతాడు.
ఎవరు నువ్వు అడిగింది.
అందుకు ఆ రైతు, నాకెందుకో ఈ రోజు వర్షం వస్తుందనిపిస్తుంది, అందుకే పొలం దున్నుతున్నాను అని చెబుతాడు.
అప్పుడు భూతం కనిపించకుండా నేను ఒక భూతాన్ని, ఇప్పుడు నువ్వు చేస్తే పని స్నేహితురాలు, నా వివరాలు నేను తర్వాత చెప్తాను, కానీ నువ్వు ఎందుకు చావాలనుకుంటున్నావు, నీ సమస్య ఏమిటో చెబితే పరిష్కారం చెబుతాను అని చెప్పంటుంది భూతం.
అది విన్న ఇంద్రుడు ఆ రైతుతో, ఒక ఇక నువ్వు పొలం దున్నాల్సిన అవసరం లేదు, ఈ రోజు వర్షం రాదు అంటాడు.
అప్పుడు ఆ స్త్రీ, చేసుకున్న మొగుడు పట్టించుకోవటం లేదు, కన్న బిడ్డలు అర్థం చేసుకోవటం లేదు, ఆఫీస్లో నేను ఎంత కష్టపడి పనిచేస్తున్నా నా బాస్ కూడా గుర్తించడం లేదు, చివరికి ఇరుగు పొరుగు వారి దగ్గర కూడా నాకు విలువ లేదు, విలువలేని బ్రతుకు నాకు వద్దు అనుకుని చనిపోవాలని నిర్ణయించుకున్నాను అని చెప్పగానే ఆ మాటలు విన్న భూతం ఇలా అంది, నిన్ను అర్థం చేసుకోవట్లేదు అని అంటున్నావు కదా, అసలు నిన్ను అర్థం చేసుకోవాల్సిన అవసరం అవతల వాళ్ళకి ఏముంది?
వెంటనే ఆ రైతు ఆ మాటలు పట్టించుకోకుండా పొలం దున్నుతూనే ఉంటాడు. ఎంత చెప్పినా కూడా ఆ రైతు మాట వినకపోవడంతో ఇంద్రుడికి కోపం వస్తుంది. వెంటనే వరుణదేవుని పిలిచి అతను దున్నుతున్న ప్రదేశంలో వర్షం పడకూడదు అని చెప్పి ఆజ్ఞ జారీ చేస్తాడు. దానికి వరుణదేవుడు, నేనైతే వర్షం కురిపించను, కానీ చల్లగాలి వీస్తే మాత్రం నేనేమీ చేయలేను అని చెబుతాడు. అది విన్న వెంటనే ఇంద్రుడు వాయుదేవుని పిలిచి ఈ రోజు అంతా చల్లగాలి వీచకూడదు అని చెబుతాడు.
నిన్ను అర్థం చేసుకునే ప్రయత్నం ఎవరైనా చేయాలి అంటే నీ అవసరం వాళ్ళకు ఉండాలి కదా.
అది విన్న వాయుదేవుడు, సరే ప్రభు, మీరు చెప్పినట్లే చేస్తాను, కానీ అక్కడ కప్పలు అరిస్తే మాత్రం నేనేమీ చేయలేను, చల్లగాలి వీస్తుంది అంటాడు.
ఎందుకంటే అవసరం లేనిదే ఎవరూ కూడా ఏ పని చేయరు.
అది విన్న ఇంద్రుడు వెంటనే కప్పలను పిలిచి ఈరోజు కప్పలు అరవకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు.
ఎంత సొంత వాడైనా సరే నిన్ను అర్థం చేసుకోవాలనే నిబంధన ఏమీ లేదు కదా.
ఆ మాటకు కప్పల నాయకుడు, ఈరోజు అసలు అరవం ప్రభు, కాకపోతే మినుగురు పురుగులకు మినుకు మినుకుమంటూ కనిపిస్తే మాత్రం మేమేమీ చేయలేము ప్రభు, తప్పనిసరిగా అరుస్తాము అని చెబుతుంది.
అసలు వాళ్ళ అవసరం నీకు ఉందా లేదా ఆలోచించు. అవతల వాళ్ళకి అవసరానికి మించి స్థానాన్ని ఇచ్చి బాధపడకు. నీ భర్త పిల్లలు నిన్ను అర్థం చేసుకోవట్లేదు అన్నావు కదా, నువ్వు వాళ్ళకి అర్థం కానట్లు ప్రవర్తిస్తున్నావేమో.
ఆ మాట విన్న ఇంద్రుడు ఈ రాత్రికి మినుగురు పురుగులు ఏమీ బయటకు రాకూడదు అని ఆజ్ఞ జారీ చేస్తాడు.
నా మాట విని నేను చెప్పిన విషయాలను నీ జీవితంలో పాటించి చూడు.
ఆ మాటకు మినుగురు పురుగులు అన్నీ భయపడిపోయి ఈ రాత్రికి అసలు మేం బయటికి రాము ప్రభు అని కూడా చెబుతాయి.
తర్వాత నుంచి నీ జీవితం ఎలా ఉందో నాకు చెప్పు. అప్పటికి కూడా ఎటువంటి మార్పు గనక రాకపోతే అప్పుడు వచ్చి చావు అంది ఆ భూతం.
అప్పుడు ఇంద్రుడు మనసులో వర్షం కురుస్తుందని పొలం దున్నుతున్న రైతు ఇప్పుడు ఏం చేస్తాడో చూస్తాను అని అనుకున్నాడు.
ఆ మాటలు విన్న స్త్రీ సరే అని చెప్పి ఆ దీపాన్ని యథాస్థానంలో పెట్టి వెళ్ళిపోయింది. ఆరు నెలలు గడిచిపోయాయి. ఆ స్త్రీ వచ్చి భూమిలో పాతిపెట్టిన దీపాన్ని తవ్వి తీసింది.
కానీ ఆ రాత్రి వర్షం చాలా బాగా కురవడంతో ఇంద్రుడు అవమానంతో పట్టరాని కోపంతో అందరినీ పిలిచి, నా మాటంటే నీకు లెక్కలేదు కదూ, ఆ మిమ్మల్ని శిక్షిస్తాను అంటూ తన వజ్రాయుధాన్ని తీస్తుంటే ఇంతలో వరుణదేవుడు చల్లగాలి వీయడం వల్లే వర్షం వచ్చింది ప్రభు అని అంటాడు.
అందులో నుంచి బయటకు వచ్చిన భూతం ఏం జరిగింది అని అడిగింది. అప్పుడు ఆ స్త్రీ, ఏం చెప్పమంటావు, ఒకటా రెండా, నా జీవితంలో అన్నీ మార్పులే. ఇక్కడి నుంచి వెళ్ళిన తర్వాత నా భర్త పిల్లల్ని కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడాను. నా సమస్యను వాళ్ళకు వివరించి చెప్పాను.
దానికి వాయుదేవుడు కప్పలు అరవడం వల్లే చల్లగాలి వీచింది ప్రభు అంటాడు.
అక్కడితో ఇల్లు స్వర్గమైంది. నా విలువలేని వాళ్ళకి ఆఫీసు నుంచి మనుషుల నుంచి దూరంగా జరిగాను.
అప్పుడు కప్పలు మినుగురు పురుగులు కనిపించడం వల్లే మేము అరిచామని చెబుతాయి.
నాకు విలువ ఇచ్చే వారితోనే మాట్లాడడం మొదలుపెట్టాను.
అప్పుడు మినుగురు పురుగులు భయపడిపోయి, ఇంద్రదేవా, మేము రాత్రంతా బయటికే రాలేదు అని చెబుతాయి.
కానీ నాకు ఒక సందేహం, ఇంత పరోపకార పరోపకార బుద్ధి ఉన్న నువ్వు ఎలా భూతంగా మారావు?
ఇదంతా విన్న ఇంద్రుడికి ఏం జరిగిందో అర్థం నారద మహర్షి అక్కడికి వస్తే అడుగుతాడు.
దయచేసి నీ జరిగిన విషయాన్ని చెప్పు అని ఆ స్త్రీ భూతాన్ని అడిగింది.
అప్పుడు నారద మహర్షి ఆ రోజు సాయంత్రానికి ఇంకా పొలం పనులు పూర్తి కావడంతో రైతు దిగులుగా కూర్చొని ఉంటే అప్పుడు అతని భార్య వచ్చి ఎందుకండి ఇంత దిగాలుగా కూర్చున్నారు అని అడుగుతుంది.
ఆ భూతం, గతంలో నేను నువ్వున్న స్థితిలోనే ఉండి ఈ పర్వతం మీద నుంచి దూకి ఆత్మహత్య చేసుకున్నాను. చచ్చి భూతాన్ని అయిన తర్వాత నేను చేసిన తప్పు నాకు తెలిసి వచ్చింది. నేను జీవిస్తున్న ఈ పిశాచ జీవితం ఎలా ఉంటుందంటే ఆకలేస్తుంది కానీ తినలేను, నిద్ర వస్తుంది కానీ నిద్రపోలేను, అన్ని రకాల కోరికలు కలుగుతాయి కానీ ఏమీ తీర్చుకోలేను.
అప్పుడు రైతు వర్షం వచ్చేలా ఉంది, ఇంకా పొలం పని పూర్తి కాలేదు అని చెబుతాడు. అప్పుడు రైతు భార్య మీరేమీ దిగులు చెందకండి, మనం నమ్మే మన కులదైవం వెంకటేశ్వర స్వామి మన చేతిని ఎప్పుడూ కూడా విడిచిపెట్టడు.
ఈ ప్రేత శరీరంలో ఉండడం ఇష్టం లేక ఈ కొండకు వచ్చిన ఓ మహాత్ముడి కాళ్ళ వేళ్ళ పట్టుకొని విముక్తిని ప్రసాదించమన్నాను.
మీకు తోడుగా ఈ రాత్రికి నేను మన పిల్లలు దీపాలు పట్టుకొని ఈ పొలం పనిలో మీకు తోడుగా ఉంటాము.
నా ప్రార్థన విన్న మహాత్ముడు, నీ పాపం తొలగాలి అంటే నువ్వు ఒక్కరికైనా సరే ఆత్మహత్య చేసుకోకుండా కాపాడాలి.
ఇక వర్షం కురవడం కురవకపోవడం అనేది ఆ అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడి చేతిలో ఉంటుంది అని చెప్పి ఆ రైతు కోసం అతని భార్యా పిల్లలు రాత్రి దీపాలు వెలిగించుకొని పొలం పని చేస్తూ ఉన్నారు.
నీ మాటలు ఆ వ్యక్తి కొత్త జీవితం ప్రారంభించేందుకు కారణం కావాలి. నీ వల్ల లాభపడిన వ్యక్తి హృదయపూర్వకంగా నీకు కృతజ్ఞతలు చెప్పాలి. అంతవరకు ప్రేతయాతన పొందకుండా నిన్ను ఈ దీపంలో ఉంచుతాను అంటూ నన్ను ఇక్కడ పాతిపెట్టి వెళ్ళాడు.
ఆ దీపాల వెలుగు చూసి కప్పలు మినుగురు అనుకొని పొరపాటు పడి అరవడంతో చల్లగాలి వీచింది, దాంతో వర్షం కురిసింది అని చెప్పాడు.
నీ వల్లే నాకు దీని నుంచి విముక్తి కలిగింది అని ఆ భూతం అక్కడ నుంచి అంతర్ధానమైంది.
మనల్ని ఆటంకపరిచే శక్తులు ఎన్ని ఉన్నా భగవంతుని మీద ప్రగాఢ విశ్వాసంతో తన కర్తవ్యాన్ని పూర్తి చేసే ప్రతి భక్తుడికి కూడా కంపల్సరీగా భగవంతుడు వాళ్ళ కరుణ అనేది చూపిస్తాడు అని చెప్పడంలో ఈ కథ అనేది మనకి చెప్పడం జరిగిందండి.
అయితే మనకి చెప్పే ఈ సందేశం ఏమిటి అంటే, సమస్య వచ్చినప్పుడు మనము ఆ సమస్య గురించి ముందు ఆలోచించాలి. సమస్యలో ఎక్కడి నుంచి ప్రారంభమవుతుంది, దాన్ని ఎలా నరుక్కురావాలి, మనకి ఎవరితోనైనా ఇబ్బంది ఉంటే వాళ్ళతో మనము ముందుగా వాళ్ళతో చర్చలు అనేవి కొనసాగించాలి.
అలాగే మీరు ఏ పని కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నారో తప్పకుండా అమ్మవారు మరియు ఆ ఏడుకొండల స్వామి సాక్షిగా మీరు అనుకున్న పని తప్పకుండా జరిగేలాగా అమ్మవారైతే మిమ్మల్ని దీవిస్తూ ఉన్నారండి.
అలాగే మనకి విలువ ఇవ్వని వాళ్ళని మనం ఏమాత్రము కూడా పట్టించుకోవద్దు. కాబట్టి ఈ విధంగా మన జీవితాన్ని వెళ్తే మన జీవితంలో కూడా కొన్ని కొత్త ప్రయోగాలు జరిగి కొన్ని కొత్త ఆలోచనలు కలిగి మన జీవితం కూడా ప్రశాంతంగా ఉంటుంది అనటంలో సందేహం లేదండి.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కలుసుకుందాము.
ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.
అప్పటి వరకు సెలవు. సర్వే జన సుఖినో భవంతు.
నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి.
జై వారాహి మాత, జై జై వారాహి మాత.
అలాగే పది మంది మిత్రులకు కూడా షేర్ చేయండి.